శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురువులు త్రిభాషా మహాసహస్రావధాని Brahmasri vaddipartipadmakar గారికి జయము జయము. శ్రీ గురువు గారి మన సంకల్పం నుండి పుట్టిన కార్యక్రమం గుడి బడి. పూజ్య గురుదేవులు ఎన్నో పురాణములలో ఆలయాలను శుభ్రం చేయడం, పాడుబడిన ఆలయాలను బాగు చేయుట ఎంతో పుణ్యప్రదం అని, ఆ పుణ్యం మన కుటుంబాన్ని సకల ఆపదల నుండి రక్షిస్తుందని చెప్పారు. ఆ స్ఫూర్తితో Brahmasri vaddipartipadmakar గురువుగారు ఏర్పాటు చేసిన కార్యక్రమం గుడి బడి. గురువుగారి శిష్య బృందం ప్రతి నెల ఎన్నో ప్రాంతాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నెల మే 10, 11 తేదీల్లో గురువుగారి మరియు గురుమాతల సొంత ఊర్లు అయిన ఉండి, గణపవరం మరియు భీమవరం పంచరామ క్షేత్రం, శివపార్వతుల క్షేత్రములలో గుడిబడి కార్యక్రమం నిర్వహించాలని గురువుగారి శిష్య బృందం సంకల్పించి గురువుల అనుమతి తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కార్యక్రమ వివరములు: మే 10 శనివారం రోజున గణపవరం శివాలయంలో ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు గుడిబడి నిర్వహించి తదుపరి గురువుగారి ఇల్లు దర్శించుకొని అనంతరం ఉండి గ్రామంలో ఉన్న శివాలయం, ఇది శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానము. సుమారు 400 ఏళ్ల క్రితం ఒక బ్రాహ్మణ విద్వాంసుడు ద్వారా కాశీ నుండి ఆ విశ్వేశ్వరుడు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఉన్న ఆలయం చోట ఆ బ్రాహ్మణుడు కాసేపు విశ్రాంతి తీసుకుందాం అని శివలింగమును పక్కకు పెట్టి విశ్రాంతి తీసుకొని తిరిగి బయలుదేరుదాం అని శివలింగమును ఎత్తడానికి ప్రయత్నిస్తే స్వామివారు ఇక్కడే ఉంటాను అన్నట్లు అస్సలు కదల్లేదు. ఆనాటి నుండి 4 తరాలుగా ఇక్కడే ఉంది సేవలు అందుకుంటున్నారు. అంతటి మహోన్నత దేవాలయంలో గుడిబడి కార్యక్రమం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహించడం జరిగింది. మే 11 ఆదివారం రోజున భీమవరంలో పంచరామ క్షేత్రం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. చంద్రుడు తపస్సు చేయగా సాక్షాత్తు పరమశివుడు దర్శనం ఇచ్చిన చోటిది. చంద్రుడి పేరు మీదుగా సోమేశ్వరుడని ఇచ్చట స్వామివారికి పేరు. లింగ రూపంలో ఉన్న సోమేశ్వరుడు చంద్రుడిలా నిత్యం కలలు మారుతూ ఉంటాడు అని ప్రసిద్ధి. శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు తెలుపు రంగులో వృద్ధిలోకి వెళ్తున్నట్లుగా శివలింగం కనిపిస్తుంది. అలాగే కృష్ణపక్షం పాడ్యమి నుండి అమావాస్య వరకు తెలుపు రంగు క్షీణిస్తూ కనిపిస్తుంది. అమావాస్య నాడు ఒక రకమైన నలుపు రంగులో స్వామివారు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలోని కోనేరులో స్నానం చేసిన వాడికి ఎటువంటి రోగములు ఉన్నా నశిస్తాయని ఆ పరమశివుడు ఇచ్చిన వరం. ఇంతటి విశిష్టత కలిగిన దేవాలయంలో గుడిబడి కార్యక్రమం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహించారు.
ప్రవాహ
తదుపరి భక్తులకు మజ్జిగ దానం చేయడం జరిగింది. ఆ పిమ్మట మా ఊళ్ళమ్మలో గుడిబడి కార్యక్రమం.